హాయ్ అండి, welcome back to Hema's Fashion Kitchen. ఈరోజు వీడియోలో ఏంటంటే egg boiler చూపించబోతున్నాను. egg boiler unboxing మరియు డెమో కూడా ఉంటుంది వీడియోలో. వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. egg boiler ఒకవేళ ఎవరైనా కొనాలనుకుంటే ఈ వీడియో చాలా యూస్ఫుల్గా ఉంటుంది. నా ఛానల్లో ఎన్నో రకాల వీడియోస్ ఉన్నాయి, ఒకసారి ఛానల్లోకి వెళ్ళి ప్లేలిస్ట్ చెక్ చేయండి. అందులో కొన్ని మీకు నచ్చినవి ర్యాండమ్గా సెలెక్ట్ చేసుకొని చూసి వీడియోస్ కనుక మీకు నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇలా ఓపెన్ చేసిన తర్వాత చూస్తున్నారు కదా, ఇది స్క్వేర్ షేప్లో ఉంది. ఇదేమో మెజరింగ్ కప్ అన్నమాట. వాటర్ ఎంత పోసుకుంటే ఎలా కుక్ అవుతుంది అనేది ఉంటుందన్నమాట. ఇంకా వన్ ఇయర్ వారంటీ కార్డ్ కూడా వచ్చింది. సో చూస్తున్నారు కదా, ఇలా ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ పై వరకు పోస్తే మనకి నార్మల్గా మనం ఉడకబెట్టుకుంటాం కదా, లోపల కూడా మన్ మొత్తం హార్డ్గా అయిపోయి అలా మంచిగా కుక్ అవుతుందన్నమాట. కొంచెం తక్కువకి మీడియంకి పెట్టుకుంటే లోపల కొంచెం సాఫ్ట్గా ఉంటుంది. ఇంకా తక్కువ పెట్టుకుంటే పైన కుక్ అయ్యి లోపల మొత్తం ఎల్లోయిష్ అంతా అలాగే ఉంటుంది. సో మనమైతే రెగ్యులర్గా
హాట్గానే తింటాం కాబట్టి పైన లైన్ వరకు కూడా వాటర్ వేసుకున్నాను నేను. సో ఈ వాటర్ క్వాంటిటీ ఎంత వేసుకుంటున్నామో దాన్ని బట్టే ఎగ్ అనేది బాయిల్ అవుతుంది. మనం పై వరకు వేసుకుంటే మంచిగా లోపల బయట మొత్తం కుక్ అవుతుంది. కొంచెం తక్కువ వేసుకుంటే లోపల సాఫ్ట్గా అలా అన్నమాట. సో చూసారు కదా, ఇలా పైన వెనకాలది ఒకటి ఓపెన్ చేస్తే దానికి ఇలా గుచ్చేది ఉంటుంది. దాంతో మంచిగా ఇలా ఎగ్స్ని గుచ్చుకోవచ్చు అనమాట. ఇలా గుచ్చడం వల్ల ఈ ఎగ్ అనేది బ్లాస్ట్ అవ్వకుండా ఉంటుందన్నమాట. అప్పుడప్పుడు క్రాక్స్ వచ్చి మనం నార్మల్గా ఉడకబెట్టినా కూడా మొత్తం ఇలా బ్లాస్ట్ అయిపోయినట్టుగా అయి బయటకు వచ్చేస్తూ ఉంటుంది కదా. సో అలా అవ్వకుండా ఉండడానికి అలా హోల్ చేసుకోవాలన్నమాట. తర్వాత మనం ఎన్నైనా పెట్టుకోవచ్చు, మ్యాక్సిమం సిక్స్ పెట్టుకోవాలి, మినిమం ఎంతైనా పెట్టుకోవచ్చు. ఇలా పెట్టుకున్న తర్వాత ఆన్ చేసుకోవాలి. సో మనకి లైట్ ఆఫ్ అయిపోతుంది అనమాట దాని అంతట అదే ఆటోమేటిక్గా. నాకైతే ఇక్కడ టెన్ మినిట్స్ పట్టింది, ఆల్మోస్ట్ నైన్ మినిట్స్ సంథింగ్ ఎంతో పట్టింది. సో ఆల్మోస్ట్ టెన్ మినిట్స్ అనుకోండి. సో అలా అయితే మనకి ఇలా ఎగ్ అనేవి బాయిలింగ్ రెడీ అయిపోయాయి. తర్వాత నార్మల్గా ఇలా పొట్టు తీసేసుకున్నాను నేను, ఒక ప్లేట్లోకి తీసుకొని కొంచెం చల్లారనిచ్చి ఇలా తీసేసాను అనమాట. తర్వాత ఇప్పుడు ఇంకా కట్ చేసి కూడా చూపిస్తాను చూడండి ఎలా కుక్ అయిందనేది. మనం నార్మల్గా గిన్నెలో బాయిల్ చేసుకుంటే ఏంటంటే ఒక టైం పెట్టుకుంటాం కదా, టెన్ మినిట్స్ అలా. సో అలాగే ఇక్కడ కూడా టెన్ మినిట్స్లో కుక్ అయిపోయింది. కాకపోతే మంచిగా ఇలా ఎల్లోయిష్గా ఎప్పుడూ రాలేదు నాకైతే బౌల్లో చేస్తే చూసారు కదా, మంచిగా కుక్ అయిపోయింది. ఓవర్ కుక్ అనేది అసలు అవ్వలేదన్నమాట. చాలా బాగా అనిపించింది.
తర్వాత ఇంకా ఎగ్ బాయిలర్ని మనం వాటర్ పోసిన దగ్గర టిష్యూతో తుడిచేసుకొని పెట్టుకోవాలి. మిగతా ఐటమ్స్ కొంచెం కడిగి పెట్టుకోవచ్చు.
సో ఇదన్నమాట వీడియో. వీడియో ఎలా అనిపించిందో తప్పకుండా కమెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్తో రిలేటివ్స్తో షేర్ చేయడం అసలు మర్చిపోవద్దు. Thank you for watching. Please subscribe for more videos.